నమస్తే, welcome to BizzBuzz. Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? ఎటువంటి స్టాక్స్లో పెట్టుబడులు పెడితే లాభాలు వస్తుంటాయి? ఏ స్టాక్స్ని మనం ఎంచుకోవాలి? ఇటువంటి పలు అంశాలకు సంబంధించి విశ్లేషణను అందించేందుకు గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ నుంచి శ్రీరామచంద్రమూర్తి గారు మనతో పాటు ఉన్నారు. స్టూడియోలో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. శ్రీరామచంద్రమూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ సార్, బాగున్నారా?
బాగున్నాం సార్. ఈరోజు మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి సార్?
ఇవాళ మార్కెట్స్ వచ్చి యాక్చువల్గా నిన్న మధ్యాహ్నం, నిన్న నైట్ చూసుకుంటే యూఎస్ మార్కెట్స్ అన్నీ కూడా డౌన్లో ఉన్నాయి. అయితే ఈ ఇన్ఫ్లేషన్ డేటా ఒకటి పాజిటివ్ రావడంతో మొత్తం గ్లోబల్ మార్కెట్స్ అన్నీ పాజిటివ్ అయినాయి. సో యూఎస్ మార్కెట్స్లో మెయిన్ నాస్డాక్ కానీ డౌ జోన్స్ కానీ 1% డౌ జోన్స్ పెరిగింది, నాస్డాక్ అయితే 2% పెరిగింది. సో చాలా పాజిటివ్గా ఉన్నాయి ఇవాళ. అలాగే గిఫ్ట్ నిఫ్టీ ఇవాళ ఇండియన్ మార్కెట్స్ కూడా 1% వచ్చే ఛాన్స్ ఉంది, 150 పాయింట్స్ అప్లో ఉంది. అలాగే జపాన్ మార్కెట్ వచ్చి దాదాపు 1000 పాయింట్స్ పెరిగి 2% పాజిటివ్. సో అన్నీ కూడా కంపెనీస్ అన్నీ కూడా పాజిటివ్గానే ఉంటాయి ఇవాళ వాళ్ళంతా. ఎందుకంటే ఈవెన్ ఇంట్రెస్ట్ రేట్ కట్స్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ ఎక్స్పెక్ట్ చేసినట్టు చాలా 3.5 ఇయర్స్ బిలో వచ్చింది యూఎస్ మార్కెట్లో, కాబట్టి అదొక పాజిటివ్ ఫ్యాక్టర్. అదే మొత్తం వరల్డ్ వైడ్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది. సో ఇండియాలో కూడా ఇన్ఫ్లేషన్ కూడా కోర్ ఇన్ఫ్లేషన్ తగ్గింది. సో యూఎస్ ఫెడరల్ బ్యాంక్ కూడా ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించే అవకాశాలు ఉన్నాయి నెక్స్ట్ వీక్లో. సో అదే జరిగితే ఇండియాలో కూడా ఇంట్రెస్ట్ రేట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి. సో వరల్డ్ మొత్తం కూడా కొంచెం కూల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా పాజిటివ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది మెయిన్ ఇవాళ. సో నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ పాజిటివ్గా ఉంటాయి.
రైట్ సార్, మీరు చెప్పినట్టు పెట్టుబడులు అనేవి పక్కకు పెట్టేస్తే ఈరోజు మనం టాపిక్లో పెన్నీ స్టాక్స్ గురించి ఎక్కువగా ఇప్పుడు వినపడుతుంది. అసలు ఈ పెన్నీ స్టాక్స్ అంటే ఏంటి, అసలు ఎలా మనం ఇందులో పెట్టుబడులు పెట్టాలంటారు?
పెన్నీ స్టాక్స్ చాలా మంచి క్వశ్చన్ సార్. అంటే పెన్నీ ఏ కంపెనీ అయినా కానీ స్టార్టింగ్ చిన్నగానే స్టార్ట్ చేసి తర్వాత పెద్దగా అవుతుంది. సో అలాగే మనం ఏదైనా మనం కూడా ఇన్వెస్టర్స్ బాగా వెల్త్ క్రియేషన్ జరగాలంటే పెన్నీ స్టాక్స్ అయితే అవసరమే. అయితే ఈ పెన్నీ స్టాక్ సెలక్షన్ కానీ వీటి యొక్క ఇన్వెస్ట్మెంట్ కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎంత పెట్టుబడి పెట్టాలి, ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని సంవత్సరాలకు కూడా ఆ కంపెనీలు పెరగవు. కొన్ని ఇప్పుడు దీనిలో సక్సెస్ రేట్ ఏంటంటే ఓన్లీ 20%. అవుట్ ఆఫ్ 100 కంపెనీస్ తీసుకుంటే 20% కంపెనీస్ మాత్రమే ఆ 10 రూపీస్ 20 రూపీస్ దాటి 100, 150 లేకపోతే 1000 అలా నార్మల్ అవుతాయి. మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు రాకేష్ జుంజున్వాలా గారిని మనం తీసుకుంటే ఆయన వెల్త్ క్రియేషన్ అంతా కూడా ఈ టైటాన్ అనే ఒక కంపెనీలోనే ఉంది. టైటాన్ అయినా 10 రూపీస్ స్టార్టింగ్ వచ్చినప్పుడు ఐపీఓలో వచ్చినప్పుడు 10-15 రూపీస్లో ఇన్వెస్ట్ చేశారు. అది ఆయన బిలీవ్ చేశారనమాట, అది ఒక వెల్త్ క్రియేటర్ అవుతుంది అని. సో అలా ఆయన రీఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఇవాళ ఒక కంపెనీ ఆయన వాటాలో 50% పైగా ఇన్వెస్ట్మెంట్స్ దానిలో ఉన్నాయి. అలా మనం ఇప్పుడు ఏంటంటే ఇవాళ టైటాన్ లాంటి కంపెనీలు మనం ఏమున్నాయి అనేది ఫస్ట్ ఎత్తుక్కోవాలి, దానికి బాగా స్క్రూటినీ చేసుకోవాలన్నమాట. ఉన్న కంపెనీలు ఏమున్నాయి, ఇవి పెర్ఫార్మెన్స్ అయ్యే అవకాశాలు ఎక్కడ ఉన్నాయి ఏంటని చూసుకోవాలి. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు సపోజ్ ఈ పెయింట్ కంపెనీలో పెన్నీ స్టాక్ అనుకోండి, అది పర్ఫార్మెన్స్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే already Asian Paint, Berger Paint ఇవన్నీ లీడింగ్ కంపెనీస్ ఉన్నప్పుడు, అంటే లీడింగ్ సెక్టార్లో ఉన్న పెన్నీ స్టాక్స్ గ్రోత్ చాలా తక్కువ రేటు ఉంటుంది. అలా కాకుండా మనం ఎలా తీసుకోవాలంటే, ఇప్పుడు నాన్ కోర్ సెక్టార్స్లోంచి ఇప్పుడు బాగా అవుట్ ఆఫ్ వే వెళ్ళి పెర్ఫామ్ చేసే కంపెనీలు ఏమున్నాయి. ఇప్పుడు జస్ట్ లైక్ ఏంటంటే జొమాటో కానీ, ఇప్పుడు ఓలా ఎలక్ట్రిక్ మొబిలిటీ అలాంటివి ఏంటంటే ఇవి పెన్నీ స్టాక్స్ కాదు, కానీ ఇలాంటి కంపెనీస్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఆల్రెడీ రెగ్యులర్ సెక్టార్స్లో తక్కువ కంపెనీలు ఉంటే అది పెరిగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, అది గమనించాలి మనం. సో ఈ కంపెనీలు ఎలా ఉండాలంటే, ఇప్పుడు ఎస్ బ్యాంక్ ఉంది, ఆల్రెడీ బ్యాంకింగ్ ఇండస్ట్రీస్లో లీడింగ్ బ్యాంక్స్ ఉన్నాయి, అవి దాటి ఎస్ బ్యాంక్ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు అది 20 రూపీస్ నుంచి 2000 అవ్వాలంటే చాలా కష్టం. సో అలాంటిది పెన్నీ స్టాక్ ఉంది కదా అని కొంటాం కదా, అంటే ఎగ్జాంపుల్ చెప్పాను, ఇది అవ్వచ్చు అవ్వకపోవచ్చు, పాసిబిలిటీ మనం చెక్ చేసుకోవాలి ఇక్కడ. అలా కాకుండా మనం ఇప్పుడు పెన్నీ స్టాక్స్ని సెలెక్ట్ చేస్తున్నామంటే ఆ కంపెనీ యొక్క ఫండమెంటల్స్, టెక్నికల్స్ బాగా తరవ చేయాలి, తరోగా మీరు స్టడీ చేయాలి. అది ఏ సెక్టార్లో ఉంది, ఆ సెక్టార్కి పొటెన్షియల్ ఉందా.
రైట్ సార్, మనం పెన్నీ స్టాక్స్ గురించి మరింత డిస్కస్ చేసే ముందు మనకు ఒక కాలర్ ఉన్నారు, వంశీకృష్ణ గారు ఏలూరు నుంచి. వంశీకృష్ణ గారు, గుడ్ మార్నింగ్ అండి. హలో వంశీకృష్ణ గారు. సార్ కాల్ కట్ అయిపోయినట్టుంది.
సార్ చెప్పండి.
సార్, మనం నార్మల్గా చూస్తూ ఉంటాం సార్, సీజనల్ స్టాక్స్ అనేవి అసలు ఉంటాయా అంటే, ఇప్పుడు ఒక రకంగా చూస్తే ఫార్మా వచ్చేసరికి ఇప్పుడు సీజనల్గా ఎక్కువగా ఆ స్టాక్స్లో మనం పెట్టుబడులు పెట్టాలి అంటే ఇప్పటికిప్పుడు పెట్టుబడితే లాభాలు వచ్చే అవకాశం ఉండదు. ఏ టైంలో ఆ సీజనల్కి సంబంధించి మనం పెట్టుబడులు పెట్టాలంటారు? ఇది ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు మనం ఎలా చూసుకోవాలంటే సీజనల్ స్టాక్స్లో ఎక్కువ స్టాక్స్ అన్నీ కూడా సీజనల్గానే ఉంటాయి. అయితే ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం ఉంది, వర్షాకాలంలో ఏం జరుగుతుందంటే మెయిన్ పంటలు అవి వేస్తారు కాబట్టి మనం సమ్మర్ స్టార్టింగ్లోనే ఈ యొక్క ఫెర్టిలైజర్ కంపెనీస్లో కానీ ఫార్మా కంపెనీస్లో కానీ ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేస్తానంటే ఆల్రెడీ సీజన్ పెరిగిపోయింది. అలాగే ఇప్పుడు సమ్మర్లో ఏమవుతుంది, ఎక్కువగా ఏసీస్, కూలర్స్, తర్వాత ఎలక్ట్రికల్స్ ఇవన్నీ తీసుకుంటాం కాబట్టి ఇప్పటి నుంచి ఇప్పుడు డిసెంబర్ జనవరి వచ్చేపాటికి ఆ కంపెనీస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే అవి గ్రో అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవి సీజనల్ స్టాక్స్ మనం బాగా వాచ్ చేసి వీటిని సైక్లికల్స్ అంటాం. సైక్లికల్స్ ఎప్పుడు కూడా ఇప్పుడు హౌసింగ్ హోల్డ్స్ ఉన్నాయి, హౌసింగ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఇప్పుడు వింటర్ ఇది రైనీ సీజన్లో ఆగిపోతుంది, సమ్మర్ సీజన్లో బాగా పీక్స్లో ఉంటాయి కాబట్టి అలాంటి కంపెనీస్ అన్నీ అక్కడ ఇవవుతాయి.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు, శ్రీను గారు హైదరాబాద్ నుంచి. శ్రీను గారు నమస్కారం అండి.
నాకు వర్క్స్ అవి ఉండలేదండి, దాని గురించి అడుగుదామనేసి. వర్క్ ఇస్తామని అంటారు, మళ్ళీ అది డిస్కషన్ కూడా చేయకుండా మళ్ళీ అది ఎవరో వేరే వాళ్ళకి వెళ్ళిపోతే ఎవరికి ఇచ్చేసామని అంటున్నారండి. తర్వాత కాల్ చేసి దాని గురించి అడుగుదామని.
ఏంటది, ఏ కంపెనీ కావాలి సార్ మీకు?
నేను ఇంటీరియర్ వుడ్ వర్క్ చేస్తానండి, కార్పెంటర్ని. నాకు వాళ్ళే కాల్ చేస్తారు వర్క్ ఉన్నదని చేయాలని చెప్పేసి. నేను వెళ్తాను, ఆ వర్క్ చూస్తాను, అన్నీ చెప్తానండి కరెక్ట్.
రైట్,
<laughs>
షేర్స్ కాకుండా ఇంటీరియర్ వర్క్ గురించి రైట్, ఇక్కడే మనం చూసుకుంటే అంటే ఎక్కువగా మనం చూస్తున్నాం ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది చాలా బూమ్ ఉంది అని చెప్తూ ఉన్నారు.
ఓకే ఓకే.
ఓవైపు అంటే సీజన్ బట్టి కూడా రియల్ ఎస్టేట్ కూడా తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది కదండి సార్.
అవునండి.
ఇటువంటి టైంలో ఐరన్ అండ్ సిమెంట్ మీద ఎలా మనం షేర్స్ కొనుగోలు చేయాలంట?
ఇప్పుడు ఈ సెక్టర్స్ మనం ఎలా చూసుకోవాలంటే సార్, ఇప్పుడు మనం ఈ చార్ట్స్లో మేజర్గా మనకు తెలిసిపోతుంటుంది సార్. వీక్లీ చార్ట్స్లో చూసుకుంటే ఏ సెక్టర్స్ అప్ ట్రెండ్లో ఉన్నాయి, ఏ సెక్టర్స్ డౌన్ ట్రెండ్లో ఉన్నాయి, ఏ కంపెనీస్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి ఏంటనేది మనం అక్కడ చూస్తాం. అలాగే ఇప్పుడు మన న్యూస్ని బట్టి కూడా మనం చూస్తుంటాం. ఇవాళ న్యూస్ తీసుకుంటే మేజర్ న్యూస్ ఏమి ఇచ్చారు ఇవాళ? ఎలక్ట్రికల్ వెహికల్స్కి పాజిటివ్, ఎలక్ట్రికల్ గవర్నమెంటే సబ్సిడీస్ ఇచ్చారనమాట. సో ఈ మొబైల్స్కి, ఈ ఎలక్ట్రికల్ బస్సెస్, ఈ ట్రక్స్, ఈ అంబులెన్సెస్ ఇవన్నీ మనకి ఇవాళ ఈసారి ఈ ర్యాలీ ఇప్పుడు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం ఆ కంపెనీలు ఏమున్నాయి మనం ఎప్పుడు న్యూస్ని అప్డేట్ చేసుకుంటూ అందులో ఏమేమి ఉన్నాయనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవాళ ఒలెక్ట్రా ఉంది, అది దాదాపు 1400 బస్సెస్ని, ఎలక్ట్రికల్ బస్సెస్ని ఇస్తుంది, డెలివరీ ఇస్తుంది. సో దానికి ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ కూడా అడిషనల్గా ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కాబట్టి ఆ సేల్స్ పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
యా
కాబట్టి ఇప్పుడు ఓలా మొబిలిటీ కానీ, ఓలా ఎలక్ట్రికల్ కానీ ఇవి మనం బై చేసుకోవచ్చు. అలాగే ఇవాళ న్యూస్ మళ్ళీ ఏంటంటే ఇప్పుడు IT కంపెనీస్లో పాజిటివ్ న్యూసెస్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఇన్ఫోసిస్ కానీ, ఇవాళ ఇన్ఫోసిస్ కానీ, ఎంఫోసిస్ కానీ ఇవి న్యూసెస్ పాజిటివ్ ఉన్నాయి కాబట్టి వీటిలో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఏంటంటే ఒక మార్కెట్ని స్టడీగా అబ్జర్వ్ చేసి ఏం జరుగుతుంది, మార్కెట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అది తీసుకొని ఆ ఇన్ఫర్మేషన్కి ఏ ఏ కంపెనీస్ పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటున్నాయి చూసుకొని వాటిలో మనం సేఫ్గా ఇన్వెస్ట్ చేసుకోవటం.
రైట్ సార్, మీరు చెప్పినట్టు ఇప్పుడు IT కంపెనీస్నే చూసుకుంటే సెప్టెంబర్ మంత్ క్వార్టర్ రిజల్ట్స్ని కొన్ని కంపెనీలు రిలీజ్ చేశాయి, మరికొన్ని కంపెనీలు ఈ రోజు రేపో రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా కూడా కనపడుతోంది. ఈ నేపథ్యంలో అసలు IT company stocks ఎలా ఉండబోతున్నాయి అంటే ఫ్యూచర్ ఒక 3 months మనం ఎస్టిమేషన్ వేయగలిగితే?
అదే సార్, ఇప్పుడు IT అంతా పాజిటివ్గానే ఉంటుంది సార్, ఇంకా ట్రెండ్ పాజిటివ్గానే ఉంటాయి, కంటిన్యూగానే ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఐటీలో ఆల్రెడీ పెరుగుతున్నాయి. సో అంటే మనం ఇప్పుడు ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ కన్నా ఈ టైంలో ట్రేడింగ్ చేయాలి బాగా, బై అండ్ డిప్స్, ఎందుకంటే ఆల్రెడీ పీక్స్కి వెళ్ళాయి కాబట్టి ఏదైనా డౌన్ అయినప్పుడు మనం ఎంట్రీ చేసుకోవటం అనేది బెస్ట్ ఆప్షన్ కింద తీసుకోవచ్చు. అయితే ఇప్పుడు బాగా డౌన్ ఉన్న కంపెనీలు ఏంటి అంటే ఆ వాటిల్లో చూసుకొని మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆటోమొబైల్స్ బాగా డౌన్ ఉన్నాయి. సో వాటిల్లో ఇప్పుడు ఏంటంటే దసరా సీజన్, ఫెస్టివల్ సీజన్కి అవి కొంచెం సేల్స్ పెరుగుతాయి కాబట్టి పాజిటివ్గా మనం ఇన్వెస్ట్మెంట్ ఓరియంటెడ్గా మనం తీసుకోవచ్చు అనమాట. సో అలా సెగ్మెంట్ వైజ్గా మనం ప్లాన్ చేసుకోవచ్చు ఇక.
రైట్ సార్, రామచంద్రమూర్తి గారు, మనం చూస్తుంటాం బ్యాంకింగ్ సైడ్ మనం చూస్తే ఆ స్టాక్స్ ఎలా ఉంటాయి అంటే బ్యాంకింగ్ స్టాక్స్ మనం బై చేస్తే ఎంతవరకు మనం సేఫ్ జోన్లో ఉంటాం?
బ్యాంకింగ్ రంగంలో ఏంటంటే సార్, ఇప్పుడు ఆల్రెడీ అది ప్రూవ్డ్ సేఫ్ బెట్ అంటాం దాన్ని. బ్యాంకింగ్ ఎప్పుడు కూడా మనకి డిఫెన్స్ సెక్టర్ అయితే ఎక్కువ బ్యాంక్స్ మెయింటైన్ చేయకూడదు. నేను కొన్ని కొన్ని అకౌంట్స్ చూస్తే ఆయనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది, ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుంది, అంటే 20 షేర్లు 50 షేర్లు అలా, మళ్ళీ ఫెడరల్ బ్యాంక్ ఉంటుంది. ఇలా ఇన్ని బ్యాంకులు అక్కర్లేదు. మీరు ఒక సెగ్మెంట్ని బ్యాంకింగ్ అని తీసుకుంటే ఒకటి ప్రైవేట్ కంపెనీ కానీ ఒకటి గవర్నమెంట్ బ్యాంకు, అలా రెండు చాలు. ఇప్పుడు ఆ కెనరా బ్యాంకు, మళ్ళీ ఫెడరల్ బ్యాంకు, మళ్ళీ ఎస్ బ్యాంకు, ఈ పిఎన్బి బ్యాంకు ఇన్ని కొనేస్తారనమాట. అయితే ఏమవుతుందంటే అన్నీ కొనటం వల్ల ఏమవుతుందంటే కోర్గా మనకి గ్రోత్ కనపడదు. అంటే మన డైవర్సిఫికేషన్ దాన్ని ఓవర్ డైవర్సిఫికేషన్ అంటాం. సో మీరేం చేయాలంటే డైవర్సిఫికేషన్ 1-2 ఈ సెక్టర్లో 1-2 కంపెనీస్లో టాప్ 1 and 2 కంపెనీస్లో పెట్టుకోవచ్చు.
రైట్, మరో కాలర్ ఉన్నారండి, నాగేశ్వరరావు గారు కృష్ణా జిల్లా నుంచి. నాగేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. సార్, నాకు దీని మీద పెద్దగా అవగాహన లేదు. కొద్దిగా అమౌంట్ 2 లక్షలు ఉంది సార్ నా దగ్గర. అది లాంగ్ టర్మ్ కాకుండా షార్ట్ టర్మ్లో దాన్ని ఉపయోగించుకోవాలంటే ఎలా ఏంటి అన్నది చేశాను సార్.
షార్ట్ టర్మ్ కంపెనీలో అయితే సార్ మీకు యాక్సిస్ బ్యాంకు చాలా స్ట్రాంగ్గా ఉంది సార్.
దీనిలో.
ఆల్రెడీ 1300 నుంచి ఫాల్ అయింది. అది ఒక 1 lakh అలా ఇన్వెస్ట్ చేసుకోండి. తర్వాత ఓలా ఎలక్ట్రికల్ 100 రూపీస్ 110 రూపీస్ అలా ఉంది, వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఓలా మొబిలిటీకి కొంచెం మంచి న్యూసెస్ ఉన్నాయి. ఈ రెండిట్లో కొంచెం స్ట్రాంగ్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక 2-3 మంత్స్ ఆరిజిన్లో చేసుకుంటే ఒక మంచి ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి.
రైట్ సార్, ఇప్పుడు మన కాలరు చెప్పినట్టుగా ఒక చిన్న అమౌంట్తో స్టాక్స్ తీసుకునేటప్పుడు కూడా ఇప్పుడు మీరు రెండు భాగాల్లో చెప్పారు, ఒకటి బ్యాంకింగ్ సైడ్, అదేవిధంగా ఇంకొకటి వచ్చేసరికి ఎలక్ట్రానిక్స్ సైడ్ కూడా మీరు చెప్పారు. సో అంటే ఈవీ వెహికల్ సైడ్. సో ఇవి ఎలా ఎస్టిమేషన్ అయ్యాలి అంటే ఎంత పెట్టుబడిని బేస్ చేసుకొని మనం ఇలా కంపెనీస్ని చూస్ చేసుకోవాలంటారు?
అవునండి, అదే సార్, ముందు మనం ఏంటంటే కంపెనీ యొక్క ఫండమెంటల్స్ చూసుకొని, ఇప్పుడు సార్ ఏమడిగారంటే నాకు సెక్యూర్డ్ కావాలి, సో ఇన్వెస్ట్మెంట్ నేను కొంచెం మంచి రిటర్న్స్ రిజల్ట్ ఓరియంటెడ్ కావాలంటే ఆ చార్ట్స్ నేను చూసుకున్నా కాబట్టి యాక్సిస్ బ్యాంక్ వీక్లీ చార్ట్ పాజిటివ్గా ఉంది, అది ఆల్రెడీ లాస్ట్ క్వార్టర్ డౌన్ అయ్యి ఇప్పుడు రివర్స్లో అవుతుంది. సో అలాగే ఓలా మొబిలిటీకి ఇవాళ ఎటు మంచి న్యూస్ ఉంది, పాజిటివ్ న్యూస్ ఉంది కాబట్టి చెప్పగలుగుతున్నా. సో అంటే ఏంటంటే మనం కూడా మన యొక్క ఇన్వెస్ట్మెంట్ని ఒక 3-4 పార్ట్స్ చేసుకొని, ఒక దానిలో ఏంటంటే లార్జ్ క్యాప్లో ఒక 50%, స్మాల్ అండ్ మిడ్ క్యాప్లో ఒక 50% పెట్టుకొని గ్రోత్ ఓరియంటెడ్ ఉన్న స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే కొంచెం మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సో ఇది
సార్ రైట్, రామచంద్రమూర్తి గారు, మనం మండే నుంచి ఈ రోజు వరకు థర్స్డే వరకు చూస్తే అసలు ఈ 4 డేస్ స్టాక్ మార్కెట్ ఎలా ఉంది, రేపటితో క్లోజ్ అయిపోతుంది, ఎలా ఉండబోతుంది అంటారు ఈ వీక్?
అవును, ఈ వీక్ అంతా మిక్స్డ్గా ఉంది సార్. ఇది మార్కెట్స్ 25,000 దగ్గరే సపోర్ట్ రెసిస్టెన్స్ దగ్గరే ఉంది. 200 points up and down move అవుతున్నాయి. యాక్చువల్గా నిన్న కోర్ ఇన్ఫ్లేషన్ కనుక కరెక్ట్గా లేకపోతే ఈ పాటికి మార్కెట్స్ అన్నీ మేజర్గా సెల్లింగ్లో కొట్టేవి. నిన్న మార్కెట్స్ అన్ని సెల్లింగ్లో మోడ్లో ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. అంటే హయ్యర్ సైడ్ 25,200 ఆ రేంజ్లో ఇక హెవీ సెల్లింగ్ జరుగుతుంది. అంటే ఎందుకంటే ఏది పాజిటివ్ న్యూస్లు ఏవి ట్రిగ్గర్ అవ్వట్లేదు. కాకపోతే ఇప్పుడు వచ్చిన డేటాతో కొంచెం చేంజ్ అవ్వచ్చు మూడు. ఎందుకంటే ఈ యొక్క కోర్ ఇన్ఫ్లేషన్ తగ్గటం, ఆ తర్వాత ఇంట్రెస్ట్ రేట్ తగ్గటం అనేది ఒక మార్కెట్కి కొంచెం పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఈ నెక్స్ట్ ఏంటంటే ఈ అక్టోబర్లో ఎలక్షన్స్, ఆ తర్వాత నవంబర్ డిసెంబర్లో ఇవన్నీ కూడా ఏమవుతుందంటే పెద్ద పాజిటివ్ ట్రిగ్గర్స్ మార్కెట్లో ఏం కనపట్లేదని సెంటిమెంట్గా ఉంది. అయితే ఏంటంటే ఇక్కడ ఇండియాకు వచ్చిన పాయింట్ ఏంటంటే మరీ విపరీతమైన నెగిటివ్ న్యూస్ కూడా ఏమి లేదు. అంటే ఇప్పుడు సెల్లింగ్ ఇప్పటికిప్పుడు కరెక్షన్ అయ్యి విపరీతంగా ఫాల్ అయ్యేటట్టు కూడా నెగిటివ్ న్యూస్లు కూడా పెద్దగా ఏమి లేవు. కాబట్టి ఈ స్టడీ రేంజ్ అవుతుంది. సో ఏదైనా రేంజ్ బౌండ్లో ఒక 500 ఐదర్ సైడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంటే ఎనీ సైడ్ 24,700 అది బ్రేక్ అయితే ఇంకా కొంచెం కిందకి పాజిటివ్ ఏంటంటే 25,200 అబవ్ అయితే పాజిటివ్ ఉంటుంది.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు, సంతోష్ కుమార్ గారు హైదరాబాద్ నుంచి. సంతోష్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నా పేరు సంపత్ కుమార్ అండి.
చెప్పండి సార్.
హలో,
సార్ చెప్పండి.
ఇది నేను మన ప్రీమియర్ ఇంజనీరింగ్ తీసుకున్నానండి. ఈ ఐపీఓలో ప్రీమియర్ ఇంజనీరింగ్ తీసుకున్నాను. నాకు అలాట్ అయింది 33 షేర్స్.
ఓకే,
నిన్నటి నుంచి పడుతుంది. దాన్ని అమ్మమంటారా ఉంచమంటారా?
ఒక్క నిమిషం. ఫస్ట్ లెటర్స్ ఏంటి సార్? స్క్రీనా?
Premier engineering.
Premier. Okay okay. ఇదేంటంటే సార్ ఈ ఐపీఓలో అలర్ట్ అయ్యేది ఏమవుతుందంటే సార్, మనకి స్టార్టింగ్ యాంకరింగ్ ఇది ఓవర్ సబ్స్క్రిప్షన్ అవటం వల్ల కొంచెం అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇది తగ్గుతుంది సార్. మీరు ఒక 50% కానీ 30% షేర్స్ కానీ ఎగ్జిట్ అవ్వండి, కింద లెవెల్లో మళ్ళీ బై చేసుకోవచ్చు. ఇది 900 నుంచి 1250 1270 దాకా వెళ్ళింది.
30% తీసేయమంటారా?
ఒక 30% అలా ఎగ్జిట్ అవ్వండి. సో చాలా
మీరు ఓలా కొన్నారు, అది బాగానే ఉందండి, నేను తీసుకున్నాను. సో అవాంటెల్ అన్న దాని గురించి చెప్తారండి?
ఎవెంటల్. ఓకే, ఎవెంటల్ ఇది ఎవెంటల్ కూడా 174 అలా ఉంది సార్. ఇప్పుడు పాజిటివ్ వస్తుంది, ట్రెండ్ పాజిటివ్గానే ఉంది. ఇది 191 ఆ రేంజ్ నుంచి ఫాల్ అయింది, 166 ఆ రేంజ్ నుంచి సపోర్ట్ తీసుకుంది. కొంచెం ఇక్కడ పాజిటివ్గానే ఉంది ఎవెంటల్ అనేది. సో ఛాన్సెస్ పాజిటివ్ ఇప్పుడు ఇక్కడ సపోర్ట్ తీసుకుంది సార్, 190 నుంచి ఫాల్ అయింది ఇది. 170 ఆ రేంజ్లో ఇక్కడ సపోర్ట్ తీసుకుని పైకి వెళ్తుంది. కొంచెం ఇది పాజిటివ్ ట్రెండ్ ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్ సార్, ఇంకా ముఖ్యంగా మనం చూస్తే ఇప్పుడు కాలర్తో మాట్లాడినట్లు, అదేవిధంగా ఇంతకుముందు కూడా మీరు చెప్పినట్టు చూస్తే ఈవీ వెహికల్స్కి డిమాండ్ అనేది భారీగా పెరుగుతుంది. రాబోయేది కూడా తెలుగు రాష్ట్రాల్లో పండుగ సీజన్. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా దసరా, దీపావళికి ఎక్కువగా ఆటోమొబైల్ వచ్చేసరికి సేల్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో పెట్టుబడులు పెడితే లాభాలు ఆర్జించేందుకు అవకాశం ఉందంటారా?
అదే అంటున్నాను సార్, ఇక్కడ మీరు అన్నట్టు ఏంటంటే ఏది కన్ఫర్మేషన్గా 100% మనం నమ్మకూడదు. బట్ మనకున్న ఫ్రీ అమౌంట్కి ఇప్పుడు స్టాక్ మార్కెట్ అంతా కూడా ప్రాబిలిటీ అనమాట. ఛాన్సెస్ ఉన్నాయా లేదా అనేది ఆలోచించుకొని మనం ప్రాబిలిటీ ఇప్పుడు 100% నమ్మేసేసి బ్లైండ్గా బిలీవ్ చేయొద్దు. సో ఫ్రీ అమౌంట్స్ పెట్టుకోవాలి. ఓకే, ఛాన్సెస్ ఉన్నాయి అంటే సిచ్యుయేషన్స్ ఇలా అవ్వచ్చు. సో కాబట్టి ఆ యొక్క రంగాల్లో ఇంపాక్ట్ ఉంది. సో ఈవీ వెహికల్స్కి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వటం, ఈ సబ్సిడీలు ఇవన్నీ ఇవ్వటం వల్ల పెరిగే అవకాశాలు ఉన్నాయి. అంతేగాని 100% పెరిగిపోతుంది మనం కంప్లీట్గా మొత్తం పెట్టేసేయండి అంటానికి లేదనమాట.
సేల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అంతే.
కాబట్టి మనం కూడా దాన్నే మార్జిన్ ఆఫ్ సేఫ్టీ అంటాం. అంటే ఏది చెప్పినా కానీ మళ్ళీ మార్జిన్ ఆఫ్ సేఫ్టీ మనం చూసుకోవాలి, ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను, దాని యొక్క రిస్క్ ఎంత ఉంటుంది, ఒకవేళ అనుకున్నట్టు అవ్వకపోతే. ఇప్పుడు ఇలాగే అన్నారు డిఫెన్స్ స్టాక్స్ అన్నీ కూడా చాలా బాగా పెరిగిపోతాయని, ఒక్కొక్కటి ఇప్పుడు 30% 40% కరెక్షన్ అయింది. సో అలా నేను బ్లైండ్గా చెప్పను అనమాట. నా పాయింట్ ఏంటంటే మార్జిన్ ఆఫ్ సేఫ్టీ మనం ఆలోచించుకోవాలి. సో ఇవాళ ఎంత ఉంది, సో ఇప్పుడు పాసిబిలిటీ ఎంత ఉంది, రిస్క్ రివార్డ్ ఎంత ఉంది, సో ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే దానిలో ఉండే మంచి చెడు ఏంటి, ఎంత లాంగ్ పీరియడ్ హోల్డ్ చేయగలం, ఇవన్నీ చెక్ చేసుకొని ఇన్వెస్ట్ చేయాలి. సో న్యూస్ రాగానే మనం బ్లైండ్గా వెళ్ళకూడదు అనమాట. సో ఇలా జాగ్రత్త తీసుకొని ఓకే ఇది కొంచెం ఒక 2 months అవసరమైతే 2 years అయినా హోల్డ్ చేయగలను పర్వాలేదు అనేటట్టు ఉంటేనే మనం ఈ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా మంచి సంపాదించుకోవచ్చు.
Okay right sir, trading trends అంటే ఏంటి సార్ అసలు?
ట్రేడింగ్ ట్రెండ్స్ అంటే ఏంటంటే స్టాక్ మార్కెట్లో మేజర్గా ట్రెండ్స్ అని ఉంటాయి సార్. అంటే టెక్నికల్ అనాలిసిస్లో ఇవి మార్కెట్స్లో మూవ్ అవుతూ అంటే ఒక ట్రెండ్ అంటే ఏంటంటే క్యాండిల్ స్టిక్స్ కంటిన్యూగా పాజిటివ్గా రావటం కానీ లేదా కంటిన్యూగా నెగిటివ్ రావటం కానీ జరగటం. ట్రెండ్ అంటే ఏంటంటే మూవ్మెంట్ ఆఫ్ స్టాక్, టెక్నికల్గా చెప్పాలంటే movement of stock over a period. So అది అప్ ట్రెండ్ అవ్వచ్చు, దానిలో 3 రకాలు ఉంటాయి, అప్ ట్రెండ్, డౌన్ ట్రెండ్, అలాగే రేంజ్. జనరల్గా ఏంటంటే 80% మార్కెట్స్ అన్నీ కూడా రేంజ్లో ఉంటాయి. ఆ తర్వాత రేంజ్లోనే అంటే ఎక్కువ రేంజ్ ఉంటుంది, రేంజ్లోనే మళ్ళీ అప్ ట్రెండ్, డౌన్ ట్రెండ్ అని రెండు ఉంటాయి. సో మనం ఈ యొక్క టెక్నికల్ అనాలిసిస్లో ఈ చార్ట్స్ చూడటం ద్వారా ప్రజెంట్ రేంజ్ ఎలా ఉంది అనేది మనకి అర్థమవుతుంది అనమాట. సో అసలు మేజర్గా మార్కెట్ని అనలైజ్ చేసేదే ఈ యొక్క ట్రెండ్స్ని బట్టి. ఆ ట్రెండ్స్ని యాక్యురేట్గా అర్థం చేసుకొని ఆ ట్రెండ్తో పాటు ఉంటే చాలు. ఇది మా అనాలిసిస్లో ఫస్ట్ చెప్తాం అన్నమాట, trend is your friend.
So if you understand the trend, it is you will get money. Money అనేది మనం ఆ ట్రెండ్ని అర్థం చేసుకుంటే చాలు అనమాట, it will become. So me point of వ్యూలో నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి అందరూ కూడా ఏ కంపెనీ గురించి మాట్లాడినా చార్ట్స్ అనేవి ఒకటి ఉన్నాయి, ఆ చార్ట్స్ చూడండి, దానిలో క్యాండిల్ స్టిక్ చూడండి, ఆ యొక్క డే చార్ట్, మేజర్గా డే చార్ట్ చూస్తే అసలు ఏం జరుగుతుంది, ఏ కంపెనీలో ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది.
రైట్. రామచంద్రమూర్తి గారు, స్టాక్స్లో పర్టికులర్గా షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ అని ఉంటాయి. సో ఎలా మనం వాటిలో ఇన్వెస్ట్ చేసుకోవాలంటారు?
సో ఇది కూడా ఇంతే సార్, మనం రోజు మాట్లాడుకుంటున్నాము ఈ స్టాక్ ఉన్నవే రెండు, షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ అని.
లాంగ్ టర్మ్.
ఈ రెండింటిని మనం ఎలా బేరీ చేసుకోవాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అంటే షార్ట్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలంటే స్కిల్స్ పెంచుకోవాలి. అంటే నాకు మంచి స్కిల్స్ ఉంటే షార్ట్ టర్మ్కి వెళ్ళాలి. అలా కాకుండా లాంగ్ టర్మ్కి వెళ్తాను నేను ఇన్వెస్ట్మెంట్ మోడ్ అంటే మీరు కంపెనీ గురించి నాలెడ్జ్ కావాలి. అంటే షార్ట్ టర్మ్లో ట్రేడ్ చేయాలంటే టెక్నికల్ నాలెడ్జ్ కావాలి. అసలు రెసిస్టెన్స్, దాని లాంగ్వేజ్ ఏంటంటే రెసిస్టెన్స్ ఎక్కడ, సపోర్ట్ ఎక్కడ, సో తర్వాత ట్రెండ్ అంటే ఏంటి, పాజిటివ్లో ఉందా నెగిటివ్లో ఉందా, ఈ లాంగ్వేజ్లో రావాలి. షార్ట్ టర్మ్ కంపల్సరీ టెక్నికల్ నాలెడ్జ్ రావాలి.
సో కొంత నాలెడ్జ్ అనేది కంపల్సరీ ఉండాలి.
అలాగే లాంగ్ టర్మ్ రావాలంటే కంపెనీ ఫండమెంటల్స్, బ్యాలెన్స్ షీట్ ఏంటి, ప్రాఫిట్ లాస్ ఏంటి, ఈపీఎస్ ఏంటి, అలాగే పీ రేషియో ఏంటి, సో డివిడెండ్స్ ఇస్తున్నాయి కంపెనీస్.
రైట్ సార్. రైట్ సార్, మనకి కాలర్ ఉన్నారు శంకర్ గారు హైదరాబాద్ నుంచి. శంకర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning me good morning sir, good morning sir.
Good morning sir.
Sir నేను ఒకటి సౌత్ ఇండియా బ్యాంక్ తీసుకున్నా, ఐఎఫ్సిఐ తీసుకున్నా సార్. ఇది లాంగ్ టైం తీసుకున్నా సార్, ఎలా ఉంటుంది?
సౌత్ ఇండియా బ్యాంక్ అంటే ఒక నిమిషం. సౌత్ ఇండియా బ్యాంక్ అయితే ఇది ఒక స్లోగా ఉంటుంది సార్, కానీ డివిడెండ్స్ అవి బాగానే వస్తాయి. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ పాయింట్లు అయితే విపరీతమైన గ్రోత్ అయితే కనపడదు.
Okay okay sir.
ఇది 27 నుంచి ఇదే రేంజ్లో ఉంటుంది. లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా ఇది ఒక రేంజ్ కంప్లీట్గా. ఇది ఇప్పుడు 2024లో మొన్న పీక్స్ లెవెల్ ఫిబ్రవరిలో వెళ్ళింది 38 రూపీస్, అక్కడి నుంచి 24 రూపీస్ ఉంది. ఇది అంతకుముందు చూసుకుంటే 23, లాస్ట్ ఇయర్ 23 రూపీస్ నుంచి 40 మధ్యలో ఉంది. సో ఇదేంటంటే ఇదే రేంజ్లో ఉంటుంది ఎక్కువ. సో సౌత్ ఇండియా బ్యాంక్లో గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయకూడదు, కాకపోతే డివిడెండ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఎవ్రీ క్వార్టర్ డివిడెండ్ ఇస్తుంది అనమాట ఈ కంపెనీ. ఇంకోటి ఏం అడిగారు సార్? సరే, ఇలాంటి కంపెనీలు ఇప్పుడు వీటిని మనం పెన్నీ స్టాక్స్ అని మాట్లాడుకుంటాం కదా, ఈ 20 రూపీస్ 25 రూపీస్. ఇదేంటంటే ఇది ఎందుకు పెరగట్లేదు అని చూస్తే మీరు ఫండమెంటల్గా మీరు ఒకసారి బ్యాలెన్స్ షీట్ కానీ దీని యొక్క ప్రాఫిట్ లాస్ ఈపీఎస్ చూసుకుంటే అర్థమయ్యేది ఏంటంటే ఇది వైడ్ ఎక్స్పాన్షన్ అవ్వట్లా. సో లిమిటెడ్ గ్రోత్లో ఉంది.
Right
అలాగే బ్యాంకింగ్లో ఇప్పుడు అంతా కట్ త్రోట్ కాంపిటీషన్ ఉంది. ఈ కట్ త్రోట్ కాంపిటీషన్లో నిలబడాలంటే వైడ్ స్ప్రెడ్గా రావాలి, విపరీతమైన ఫండ్స్ రావాలి, విపరీతమైన స్ట్రాటజీ రావాలి. ఆ టైప్లో ఇది కనపట్లేదు కాబట్టి దీనిలో గ్రోత్ చాలా లిమిటెడ్గా ఉంటుంది.
రైట్ సార్, మరో కాలర్ ఉన్నారు, వీరయ్య గారు తెనాలి నుంచి. వీరయ్య గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్, నా దగ్గర ఐడియాను ఎస్ బ్యాంక్ ఉన్నాయి సార్.
ఓకే, చెప్పండి సార్.
హలో, నా దగ్గర ఐడియాను ఎస్ బ్యాంక్ ఉన్నాయి సార్.
ఓకే,
అవి ఎంఎస్సి ఓలా తీసుకోవచ్చు సార్, ఓలా ఎలక్ట్రికల్ ఏమన్నా? హలో.
మంచి క్వశ్చన్ అడిగారు. 50% ఎగ్జిట్ అయ్యి ఓలా తీసుకోండి సార్. ఎందుకంటే ఆ ఐడియా కానీ ఇప్పుడు ఎస్ బ్యాంక్ కానీ విపరీతమైన స్కోప్ అయితే నిజంగా కనపట్లేదు, స్లోగా ఉంది. కాబట్టి మీ దగ్గర ఇంకా ఫండ్స్ లేవు, అవి డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటే మంచి డెసిషన్ ఇది. ఎందుకంటే పెరగని దాన్ని ఏమంటే ఎంతసేపు ఉన్న టైం వేస్ట్ తప్ప మనం ఏంటంటే ఆల్టర్నేటివ్ చూసుకొని దానిలో వెళ్ళచ్చు. కాకపోతే యాజ్ ఏ ఫస్ట్ స్టెప్ కింద మీరు ఏం చేయాలంటే ఒక 30% 40% ఫస్ట్ ఎగ్జిట్ అయ్యి ఓలా తీసుకోండి. ఆ తర్వాత మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు.
సో అంటే ఒక్కసారిగా మార్కెట్ పెరిగిన దాన్ని బట్టి ఒకేసారి అక్కడ పెట్టుబడులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టకుండా స్లోగా వెళ్తే బెటర్ అంటారు.
టైం స్లోగా వెళ్ళండి. స్లోగా వెళ్ళటం వల్ల మీకు ఏమవుతుందంటే ముందు పెయిన్ కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు అసలు ఆ పాయింట్ మీకు రావటం చాలా కరెక్ట్. చాలామంది ఏమవుతుందంటే అలాగే డెడ్గా ఉండిపోతారు అనమాట. అలా కాకుండా అసలు స్విచ్ అవుదాం. ఎందుకంటే మనం వచ్చింది ఇక్కడ స్టాక్ మార్కెట్లో మనం డబ్బులు సంపాదించుకోవటానికి. సో మనం ఉన్న లేకపోయినా ఓలా ఉంటుంది, ఐడియా ఉంటుంది, ఎస్ బ్యాంక్ ఉంటుంది, ఈ కంపెనీలు అన్నీ ఉంటాయి. సో మనం మార్కెట్లో ఉండాలంటే మన డబ్బు మనకి గ్రోత్ రావాలి. కాబట్టి ఎప్పుడైతే మన గ్రోత్ ఆగిపోతుందో మనం రీథింక్ చేసుకోవాల్సిందే, రీషఫిల్ చేసుకోవాలి. దీన్ని పోర్ట్ఫోలియో రీషఫిల్ అంటాం. ఇది కొంచెం కష్టంగా ఉన్నా కానీ నిజం అది. ఎందుకంటే డెడ్ ఇన్వెస్ట్మెంట్ కన్నా సమ్ ఇన్వెస్ట్మెంట్ రొటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు సార్. అయితే నేనేం చెప్తున్నానంటే పర్సనల్ అడ్వైజర్ అంటే వేరు, పబ్లిక్గా మీకు చెప్పాలి కాబట్టి మేము ఒక 30-40% మీరు ఎగ్జిట్ అవ్వటం బెటర్ అంటున్నాం.
సార్, పెన్నీ స్టాక్స్ గురించి చాలా చక్కని విశ్లేషణ ఇచ్చారు. ఇంకా ఎలా ఉంటుంది సార్ పెన్నీ స్టాక్స్ గురించి?
పెన్నీ స్టాక్స్లో మీకు అసలు పాయింట్ చెప్పేది ఏంటంటే మనం మీ ప్రాఫిట్స్ ఇన్వెస్ట్ చేయండి సార్, మీ క్యాపిటల్ ఇన్వెస్ట్ చేయొద్దు. సపోజ్ నేను ఇన్ఫోసిస్లో ఇన్వెస్ట్ చేశాను, ఒక 10,000 ప్రాఫిట్ వచ్చింది. ఆ 10,000తో మీరు పెన్నీ స్టాక్స్ 10 రూపాయల స్టాక్, 20 రూపాయల స్టాక్, మీరు ఏ కంపెనీ అయినా కొనుక్కోండి. ఎందుకంటే మన ప్రాఫిట్ దానిలో ఉండటం వల్ల మనకి రిస్క్ ఉండదు. మీ క్యాపిటల్ మొత్తం ఏం చేయాలంటే దానిలో పెట్టకూడదు. క్యాపిటల్ని మనం ఫ్రంట్ లైన్ స్టాక్స్లో పెట్టుకోవటం లేదా మిడ్ క్యాప్లో టాప్ 500 కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయటం వల్ల మీకు రొటేషన్ అవుతుంది, ప్రాఫిట్స్ వస్తాయి. ఆ ప్రాఫిట్ని రిస్క్ చేయండి. ఇదే నా సూత్రం ఏంటంటే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. లేదు సార్ నేను కంప్లీట్గా ఇన్వెస్ట్ చేస్తానంటే 10% ఆఫ్ your capital మాత్రమే ఇన్వెస్ట్ చేయండి.
మీ క్యాపిటల్లో 10%. అది కూడా ఈ పెన్నీ స్టాక్స్ని ఏం చేయాలంటే ఒకటికి రెండు సార్లు బాగా స్టడీ చేయాలి. ఏ కంపెనీ దాని ఏ సెగ్మెంట్లో ఉంది, దాని సెక్టర్ ఏంటి, దాని హెవీ కాంపిటీషన్ ఎవరున్నారు, దాని గ్రోత్ ప్రాస్పెక్ట్స్ ఎలా ఉన్నాయి, దాని మీద ఇన్ఫర్మేషన్ ఏంటి, అదంతా గ్యాదర్ చేసి ఇన్వెస్ట్ చేయండి.
రైట్ సార్, ఈరోజు మార్కెట్ ఎలా మూవ్ అవుతుంది ఏంటి, అదేవిధంగా పెన్నీ స్టాక్స్ గురించి కూడా చక్కని విశ్లేషణను అందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir, నమస్తే.
ఇది ఇవాల్టి బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.